Hi friends, నేను మీ శ్రీపాల్ రెడ్డి. మీరు చూస్తున్నారు ASR wellness world. Friends, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్య విషయంలో ముందు జాగ్రత్త అవసరం. ఆహారమే ఔషధం. ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను భారత ప్రభుత్వంలోని మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్లో ఆయుష్ ప్రీమియం సర్టిఫికేషన్ పొందిన ఒక 100% న్యాచురల్ ఫుడ్ సప్లిమెంట్ని పరిచయం చేస్తాను. ఆయుష్ అంటే ఆయుర్వేద, యోగా, యునాని, సిద్ధ, హోమియోపతి. ఈ ఐదింటిని నాన్ కెమికల్ బోర్డ్స్ అంటారు. ఈ 5 డిపార్ట్మెంట్ కలయికతో ఆయుష్ ఏర్పడింది. ఒక ఫుడ్ ప్రొడక్ట్లో ఎటువంటి కెమికల్స్ లేకుండా 100% న్యాచురల్గా ఉంటే ఆ ప్రొడక్ట్కి ఆయుష్ ధృవీకరణ ఇస్తారు. అదే ప్రొడక్టు WHO సూచించిన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ని పాటిస్తే ఆయుష్లో ప్రీమియం సర్టిఫికేషన్ ఇస్తారు. అటువంటి ప్రతిష్టాత్మకమైన ఆయుష్ ప్రీమియం సర్టిఫికేషన్ కలిగినదే మన యొక్క iCoffee. iCoffee అనేది 100% న్యాచురల్ ఫుడ్ సప్లిమెంట్, క్లినికల్గా మరియు సైంటిఫికల్గా వ్యాలిడేట్ చేయబడింది. దీనిని ప్రివెంటివ్గా వాడుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వెళ్లే ముందు ఒక చిన్న విన్నపం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి, ఎందుకంటే మేము చేసే మంచి హెల్త్ రిలేటెడ్ వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇండస్వివా అనేది ఒక హెల్త్ సైన్స్ కంపెనీ. ఇది 2014 సంవత్సరంలో బెంగళూరు హెడ్ క్వార్టర్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఇండస్వివా కంపెనీ 2014లో మొట్టమొదటి ప్రొడక్ట్గా ఐపల్స్ని రిలీజ్ చేసింది. ఇది ఒక best immune booster, rich antioxidants కలిగి ఉంది. ఐపల్స్ యొక్క పూర్తి వివరాలతో నేను ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో మరియు ఎండ్ కార్డ్లో ఉంచాను. తప్పకుండా మీరు ఆ వీడియోను చూడండి. ఐపల్స్ వచ్చిన ఒక సంవత్సరం తర్వాత అంటే 2015 సంవత్సరంలో రెండో ప్రొడక్ట్ I కాఫీని లాంచ్ చేయడం జరిగింది. ఈ iCoffee నా భార్యకు తన ఫ్రెండ్ ద్వారా పరిచయమైంది. మేము గత 3 సంవత్సరాలుగా డయాబెటిస్ ప్రివెన్షన్ కోసం ఈ యొక్క కాఫీని రెగ్యులర్గా తీసుకుంటున్నాము. మా కుటుంబంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా మేమందరము హెల్తీ లైఫ్ను లీడ్ చేస్తున్నాము. మాకు మంచి హెల్త్ బెనిఫిట్స్ వచ్చాయి కాబట్టి నా భార్య ద్వారా ఈ ప్రొడక్టు ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో దాదాపు కొన్ని వేల మందికి ఈ యొక్క ప్రొడక్ట్ని మేము రికమెండ్ చేశాము. అందరూ వాడుకుంటూ చాలా చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు. ఆ యొక్క అనుభవంతో నేను ఈరోజు మీకు iCoffee గురించి పరిచయం చేస్తున్నాను. ఈ 3 సంవత్సరాల్లో మేము తీసుకున్న అనుభవం ద్వారా ఈ ఐ కాఫీని ఎలా వాడాలి, దీని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉంటాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఐ కాఫీతో కాఫీ టేస్ట్ మిస్ అవ్వకుండా అతి ప్రమాదకరమైన సైలెంట్ కిల్లర్ అయినటువంటి డయాబెటిస్ రాకుండా చేసుకోవచ్చును. అలాగే డయాబెటిస్ వచ్చిన వారు కంట్రోల్ చేసుకోవచ్చును. మనకు iCoffee అనేది 2 రకాలుగా లభిస్తుంది, iCoffee creamer మరియు iCoffee Black. Friends, 2019 సంవత్సరంలో WHO అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం ప్రపంచ జనాభాలో 100 మందిలో 90 మంది ప్రీ డయాబెటిక్గా ఉన్నారు. అంటే షుగర్ రావటానికి ముందు దశలో ఉన్నారని అర్థం. అంటే రాబో రోజుల్లో మనందరము ఏదో ఒక రోజు షుగర్ బారిన పడబోతున్నాము. ఫ్రెండ్స్, ఇంకా చేదు నిజం ఏంటంటే ప్రపంచంలో అత్యధిక షుగర్ బాధితులు భారతదేశంలోనే ఉన్నారు. అందుకే ఇండియాని డయాబెటిక్ క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా పిలుస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, అసలు డయాబెటిస్ అంటే ఏమిటి, అది ఎలా వస్తుంది, డయాబెటిస్ ఎన్ని రకాలు, వస్తే కలిగే నష్టాలు, రాకుండా ఎలా చేసుకోవాలి అనే నేను ఒక వీడియోని చేశాను. దానిని మీరందరూ తప్పకుండా చూడండి. డిస్క్రిప్షన్లో మరియు ఎండ్ కార్డ్స్లో వదిలేస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు డయాబెటిస్ గురించి సింపుల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మన శరీరంలోని రక్తంలో ఉన్న గ్లూకోజ్ అణువులు కణాలలోకి వెళ్ళి మనకు శక్తి వస్తుంది. ఈ ప్రక్రియలో ఇన్సులిన్ ప్రధాన పాత్ర పోషిస్తుంది. అంటే గ్లూకోజ్ అణువులు కణాలలోకి వెళ్ళడానికి ఇన్సులిన్ ఒక తాళం చెవిలాగా ఉపయోగపడుతుంది. మరి ఇంత ప్రధానమైన ఇన్సులిన్ని ఉత్పత్తి చేసేది ప్యాంక్రియాస్. దీనినే క్లోమగ్రంథి అంటారు. ఓకే ఫ్రెండ్స్, షుగర్ రావడానికి ప్రధాన కారణాలు ఇప్పుడు చూద్దాం. ఇన్సులిన్ ఉత్పత్తి కాకపోవడం వలన, ఒకవేళ ఉత్పత్తి అయినా కణాలలోకి వెళ్ళకపోవడం వలన డయాబెటిస్ వస్తుంది. మన లీవర్ గ్లూకోజ్ని ఎక్కువగా ఉత్పత్తి చేయడం వలన వస్తుంది. వంశపారంపర్యంగా అంటే తాత నుండి తండ్రికి, తండ్రి నుంచి పిల్లలకు వస్తుంది. అధిక బరువుతో బాధపడే వారికి వస్తుంది. శారీరక వ్యాయామం లేకుండా ఎక్కువసేపు ఒకే చోట గంటల కొద్ది కూర్చునే వాళ్లకు డయాబెటిస్ ముప్పు పొంచి ఉంది. వయసు పెరగడం వల్ల కూడా డయాబెటిస్ అనేది అధికంగా వస్తుంది. జంక్ ఫుడ్ను ఎక్కువగా తీసుకోవడం వల్ల వస్తుంది. అలాగే తీసుకునే ఆహారంలో పోషకాలు లోపించడం వల్ల కూడా డయాబెటిస్ రావచ్చు. ఫ్రెండ్స్, డయాబెటిస్ ప్రధానంగా మూడు రకాలు. మొదటిది టైప్ 1 డయాబెటిస్. ఇది చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తుంది. క్లోమ గ్రంథి నుండి ఇన్సులిన్ విడుదల అవ్వదు. ఇది కేవలం 5 నుంచి 10% మందిలో కనిపిస్తుంది. టైప్ 1 డయాబెటిస్ వచ్చిన వాళ్ళు ప్రతిరోజు ఇన్సులిన్ ఇంజెక్షన్ రూపంలో తీసుకోవాల్సి ఉంటుంది. టైప్ 2 డయాబెటిస్, ఇది 30 సంవత్సరాలు పైబడిన వారిలో వస్తుంది. ప్రపంచంలో అత్యధికంగా అంటే 90% మంది టైప్ 2 డయాబెటిస్తో బాధపడుతున్నారు. ఉత్పత్తి అయిన ఇన్సులిన్ కణాలలోకి వెళ్ళక రక్తంలో గ్లూకోజు నిల్వలు పెరగడం వలన టైప్ 2 డయాబెటిస్ వస్తుంది. టైప్ 3 డయాబెటిస్, ఇది గర్భిణీ స్త్రీలలో కనిపిస్తుంది. 5 నుండి 7% మందికి మాత్రమే వస్తుంది. మంచి ఆహారం తీసుకోవడం ద్వారా దీనిని అధిగమించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి అతి ప్రమాదకరమైన డయాబెటిస్ రాకుండా చేసుకోవడానికి ప్రపంచానికి మొదటి వైద్యుడు ఆచార్య చరక మహర్షి తను రచించిన గ్రంథం చరక సంహితలో ఒక చక్కటి పరిష్కారం సూచించారు. అదే ఏకనాయకం. దీనినే సప్తరంగా అంటారు. దీని శాస్త్రీయ నామం సెలాసియా రెటిక్యులేటా. ఈ ఏకనాయకం యొక్క వేరును సాయంత్రం పూట ఒక గ్లాసు నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని పరిగడుపున త్రాగిన వారికి మధుమేహం రాదు అని 3000 సంవత్సరాల క్రితం ఆచార్య చరక మహర్షి చెప్పడం జరిగింది. తరతరాలుగా దీనిని వాడుతూ మధుమేహం రాకుండా చేసుకున్నారు. కానీ ఇప్పుడు మనం వాడడం మర్చిపోయాము. అందువలనే మనం ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్ను చూస్తున్నాము. భవిష్యత్తులో ఎంతో మంది షుగర్ పేషెంట్లుగా మారబోతున్నారు. అయితే ఫ్రెండ్స్, ఈ ఏకనాయకం మీద ఇండస్వివా ప్రయోగాలు జరిపి దీనిలోని సాల్సిటాల్ అనే ఒక ఫైటోకెమికల్ని కనుగొన్నారు. ప్రపంచవ్యాప్తంగా దీనికి పేటెంట్ తీసుకోవడం జరిగింది.
దీని యొక్క పూర్తి వివరాలు www.salicitol.comలో మీరు చూడవచ్చు. ఫ్రెండ్స్, సాలిసిటాల్ మీద క్లినికల్ ట్రయల్స్ జరిగాయి. దీనిని CTRI clinical trials registry of ఇండియాలో నమోదు చేయడం జరిగింది. క్లినికల్ ట్రయల్స్ సంబంధించిన సమాచారం clinical study published in journal of medical food 2013లో ప్రచురించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ సాలిసిటాల్ ఒక కార్బోహైడ్రేట్ బ్లాకర్. అంటే మన శరీరంలోకి అదనంగా కార్బోహైడ్రేట్ చేరకుండా శరీరం యొక్క అవసరాన్ని బట్టి గ్లూకోజ్ అణువులను రక్తంలోకి విడుదల చేస్తుంది. ఇలా చేయడం వల్ల అదనపు గ్లూకోజ్ నిల్వలు రక్తంలో ఉండవు. ఈ విధంగా రక్తంలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ని సహజంగా నియంత్రిస్తుంది. ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ డయాబెటిస్ రాకుండా ప్రివెంటివ్గా అందించడం కోసం, చిన్నపిల్లలు సైతం తాగడం కోసం దీనిని అందరూ ఇష్టపడే కాఫీ రూపంలోకి తీసుకొచ్చారు. ప్రపంచంలోనే అత్యంత విలువైన కాఫీ గింజలు కర్ణాటక రాష్ట్రంలోని కూర్గు ప్రాంతంలో లభిస్తాయి. అటువంటి కాఫీ గింజలను తీసుకొని ప్రపంచానికి ఒక ప్రీమియం కాఫీని ఇండస్ వివా పరిచయం చేసింది. ఫ్రెండ్స్, దీనిలో వాడే కాఫీ గింజలను 40 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద స్లో రోస్టింగ్ చేయడం ద్వారా హానికరమైన కెఫిన్ని తొలగిస్తారు. అప్పుడు కేవలం మనకు ఉపయోగపడే పాలీఫినాల్స్ మాత్రమే ఉంటాయి. ఈ కాఫీలో ఎటువంటి కెఫిన్ ఉండదు. అంటే ఐ కాఫీలో సాలిసిటాల్తో పాటుగా కాఫీ పౌడర్ మరియు మికునా ప్యూరెన్స్ అంటే దూలగొండి గింజలు, ఈ మూడింటి యొక్క కాంబినేషన్ మన శరీరంలో బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తాయి. ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. iCoffee అనేది ఎటువంటి మందు కాదు. ఇది ఏ రోగాలను తగ్గించదు. ఇది 100% న్యాచురల్ ఫుడ్ సప్లిమెంట్. దీనిని ప్రివెంటివ్గా అంటే ముందు జాగ్రత్తగా వాడుకోవాలి. దీనిని వాడుకోవడానికి ఎటువంటి డాక్టర్ సలహా అక్కరలేదు. ఎందుకంటే ఇది government of India, ministry of AYUSH నుండి ఆయుష్ ప్రీమియం సర్టిఫికేషన్ పొందింది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి ఆర్గానిక్ కాఫీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. Very simple. 100 నుండి 120 ml మంచినీటిని ఒక గిన్నెలో పోసుకొని 100 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద మరిగించండి. ఎటువంటి పాలు, చక్కెర అవసరం లేదు. 15 గ్రాములు ఉన్నటువంటి కాఫీ ప్యాకెట్ను ఓపెన్ చేసి 2 కప్పులలో సమానంగా వేసుకోండి. ఇప్పుడు మరుగుతున్న నీటిని ఆ 2 కప్పుల్లో ఎత్తిపోయండి. వెంటనే మీకు గుమగుమలాడే చక్కని చిక్కని కాఫీ తయారవుతుంది. దీనిని ఉదయం టిఫిన్ చేయడానికి 30 నిమిషాల ముందు ఒకసారి, అలాగే సాయంత్రం భోజనం చేయడానికి 30 నిమిషాల ముందు ఒకసారి, ఇలా రోజుకు 2 సార్లు తాగాలి. దీనిని 1 సంవత్సరం ఉన్న చిన్న పిల్లల నుండి అన్ని వయసుల వాళ్ళు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా త్రాగవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ కాఫీని రోజు 2 పూట్ల తాగడం ద్వారా వచ్చే బెనిఫిట్స్ ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ఈ iCoffee క్రీమర్ని నాన్ డయాబెటిక్ అంటే డయాబెటిస్ లేనివారు, ప్రీ డయాబెటిక్ అంటే డయాబెటిస్ రావడానికి ముందు దశలో ఉన్నవారు ముందుగా దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. అంటే మనం షుగర్ పేషెంట్లుగా మారకుండా ముందు జాగ్రత్తగా వాడుకునేదని అర్థం. ఫ్రెండ్స్, ఈ iCoffee తాగడం వలన రక్తంలో షుగర్ లెవెల్స్ని అదుపులో పెట్టుకోవచ్చు, షుగర్ రాకుండా చేసుకోవచ్చు. రోజు 2 కప్పుల iCoffee తాగితే జీవితంలో మీకు హార్ట్ అటాక్ రాదు. ఎందుకంటే శరీరంలో రక్తనాళాలలో LDL అంటే చెడు కొవ్వు చేరకుండా చేస్తుంది. ఎటువంటి బ్లాక్స్ లేకుండా హార్ట్ అటాక్ రాకుండా చూస్తుంది. అలాగే మనకు లో బీపీ, అదేవిధంగా హై బీపీ రాకుండా చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ iCoffee మన కిడ్నీల పనితీరును మెరుగుపరుస్తుంది. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా చేస్తుంది. మన కిడ్నీలలో రాళ్లు రాకుండా చేస్తుంది. ఒకవేళ రాళ్లు ఉంటే కరగదీస్తుంది. ఈ iCoffee తాగడం వలన మనకు అరుగుదల అంటే డైజెషన్ మెరుగవుతుంది. మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది. ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు 2 నుండి 3 సార్లు కాఫీ లేదా టీ తాగుతున్నాం. వీటికి పాలు, పంచదార అవసరం. చాలా ఖర్చు చేస్తున్నాం. పుట్టినప్పటి నుండి ఈ రోజు వరకు తాగుతూనే ఉన్నాం. కాఫీలు, టీలు తాగడం వల్ల ఏమైనా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా? మీకు ఎవరైనా ఏ డాక్టర్ అయినా చెప్పారా? ఆరోగ్యం రాకపోగా మనకున్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అల్సర్, ఆకలి మందగించటం వంటి సమస్యలు టీ కాఫీలు తాగడం వల్ల వస్తున్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచించండి. అదే ఖర్చుతో ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ ఐ కాఫీని తాగుదాం. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి మంచి బెనిఫిట్స్ ఉన్నటువంటి iCoffee మీ ఇంట్లో అందరూ రెగ్యులర్గా తాగడానికి సిద్ధమయ్యారని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, షుగర్ వచ్చిన వారికి మరి iCoffee creamer ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్ ఉన్నారు. ఈ iCoffee క్రీమర్ని షుగర్ లెవెల్స్ 200 లోపు ఉన్నవారు రోజుకు 2 ప్యాకెట్లు వాడుకోవాలి. ఉదయం టిఫిన్ చేయడానికి 30 నిమిషాల ముందు ఒక ప్యాకెట్ పూర్తిగా ఒక్కరే 100 ml hot వాటర్లో తాగాలి. అలాగే సాయంత్రం కూడా తినడానికి 30 నిమిషాలు ముందు ఒక ప్యాకెట్ పూర్తిగా కలుపుకొని ఒక్కరే తాగాలి. అంటే షుగర్ పేషెంట్ ఉదయం ఒక ప్యాకెట్, సాయంత్రం ఒక ప్యాకెట్ పూర్తిగా తాగాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. మీరు రెగ్యులర్గా షుగర్ ట్యాబ్లెట్ వాడుతున్నట్లయితే వాటిని ఆపొద్దు. డాక్టర్ గారు చెప్పినట్లే రెగ్యులర్గా వాడండి ఐ కాఫీతో పాటు. ఇలా ఒక 4 నెలల పాటు చేయండి. మీరు కాఫీ మొదలుపెట్టినప్పుడు ఒక షుగర్ రిపోర్ట్ తీసుకోండి. తర్వాత 2 నెలలకు ఒక రిపోర్ట్, 4 నెలలకు ఒక రిపోర్ట్ తీసుకోండి. ఈ రిపోర్ట్స్ తీసుకొని మీ డాక్టర్ వద్దకు వెళ్ళండి. ఆయన వాటిని పరిశీలించి మీ షుగర్ లెవెల్స్ నార్మల్కు వచ్చాయి కాబట్టి ట్యాబ్లెట్ మానేయమని సలహా ఇస్తారు. 4 నెలల తర్వాత మీరు కేవలం iCoffee తాగుతూ ఎటువంటి మందులు లేకుండా బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ కాఫీ బాక్స్లో 15 గ్రాముల ప్యాకెట్లు 50 ఉంటాయి. ఒక బాక్స్ ధర 3600 ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇండస్వివా 2015లో iCoffee creamer తీసుకొచ్చింది. ఒక సంవత్సరం తర్వాత షుగర్ పేషెంట్ల కోసం ప్రత్యేకంగా iCoffee Black అనే రెండో కాఫీని తీసుకొచ్చింది. దీనిని షుగర్ లెవెల్స్ 200కు పైగా అంటే 300, 400, 500 హై షుగర్ లెవెల్స్ ఉన్నవాళ్ళు, 5, 10, 15 సంవత్సరాల నుంచి దీర్ఘకాలికంగా షుగర్తో బాధపడేవారు, ఇన్సులిన్ ఇంజెక్షన్ రూపంలో తీసుకునేవారు వాడాల్సి ఉంటుంది. ఈ iCoffee Black 2 పూటల భోజనానికి 30 నిమిషాల ముందు తీసుకోవాలి. ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. మీరు రోజు 2 లేదా 3 ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటే వాటిని ఆపకండి. అలాగే ఇన్సులిన్ ఇంజెక్షన్ రూపంలో తీసుకుంటుంటే రెగ్యులర్గా తీసుకోండి. దాంతో పాటు ఐ కాఫీని కూడా 6 నెలల పాటు వాడండి. మీరు ప్రతి నెల రెగ్యులర్గా షుగర్ రిపోర్ట్స్ తీసుకోండి. ఆ షుగర్ రిపోర్ట్స్ తీసుకొని 6 నెలల తర్వాత మీ డాక్టర్ వద్దకు వెళ్ళండి. డాక్టర్ గారు ఆ రిపోర్ట్లను పరిశీలించి ఇన్సులిన్ ఇంజెక్షన్ రూపంలో తీసుకునే వారికి డోస్ తగ్గిస్తారు. అదేవిధంగా కొన్ని రోజుల తర్వాత ట్యాబ్లెట్కి వస్తారు. కొన్ని రోజుల తర్వాత ట్యాబ్లెట్ నుంచి బయటకు వస్తారు. ఫ్రెండ్స్, iCoffee బ్లాక్ని 2 పూటల ఒక 6 నెలల పాటు రెగ్యులర్గా వాడడం ద్వారా మనము హై షుగర్ లెవెల్స్ నుంచి, అదేవిధంగా ట్యాబ్లెట్లు, ఇంజెక్షన్ల రూపం నుంచి బయటపడవచ్చు. హ్యాపీ అండ్ హెల్తీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. iCoffee బాక్స్లో 10 గ్రాముల ప్యాకెట్లు 50 ఉంటాయి. దీని ధర 3600. అలాగే ఫ్రెండ్స్, మీలో ఎవరైతే షుగర్తో బాధపడుతున్నారో మీరు ఐ కాఫీతో పాటు ఐపల్స్ కూడా తీసుకోవాలి. ఉదయం 20 ml, సాయంత్రం 20 ml, ఒక రోజులో 40 ml భోజనానికి అర్ధగంట ముందు తీసుకోవాలి. ఎందుకంటే డయాబెటీస్ ఉన్నవారికి 10 రకాల హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి. వాటిని లేకుండా రాకుండా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, షుగర్ రావడం వలన వచ్చే కాంప్లికేషన్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. షుగర్ వచ్చిన వారికి కంటిలోని సన్నని నరాలు దెబ్బతిని కంటి చూపు మందగిస్తుంది. దీన్నే డయాబెటిక్ రెటినోపతి అంటారు. షుగర్ ఉన్నవారికి మూత్రపిండాలలో పాడవుతాయి. ఇలా ఎక్కువ రోజులు అయితే కిడ్నీలు పనిచేయక డయాలసిస్ చేయాల్సి వస్తుంది. దీనిని డయాబెటిక్ నెఫ్రోపతి అంటారు. డయాబెటిస్ ఉన్నవారిలో గుండెలోని పెద్ద రక్తనాళాలు దెబ్బతిని హార్ట్ అటాక్ వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. అలాగే హై బీపీ, లో బీపీ వస్తాయి. దీనినే డయాబెటిక్ కార్డియోపతి అంటారు. అలాగే డయాబెటిస్ ఉన్నవారికి కాళ్ళు చేతుల్లో ఉన్న పెద్ద రక్తనాళాలు దెబ్బతిని అరిచేతుల మంటలు, అరికాళ్ల మంటలు, తిమ్మిర్లు, వాపులు వస్తాయి. దీనినే డయాబెటిక్ న్యూరోపతి అంటారు. కాబట్టి ఫ్రెండ్స్, I కాఫీతో పాటు ఐపల్స్ 20 ml 20 ml తీసుకోవడం వలన diabetic retinopathy, diabetic nephropathy, diabetic neuropathy, diabetic cardiopathy ఈ 4 కాంప్లికేషన్స్ నుంచి బయటపడవచ్చు. అలాగే ఫ్రెండ్స్, అతిమూత్రం, ఎక్కువసార్లు మూత్రానికి వెళ్ళడం, దీనినే పాలియూరియా అంటారు. అతి దాహం, మంచినీటిని ఎక్కువగా తాగడం, దీనినే పాలిడిప్సియా అంటారు. అతి ఆకలి, ఆహారాన్ని ఎక్కువగా తినడం, దీనినే పాలిఫేజియా అంటారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ అతిమూత్రం, అతిదాహం, అతి ఆకలి నుండి బయటపడాలి అంటే ఐ కాఫీతో పాటు మీరు ప్రతిరోజు 20 ml 20 ml ఐపల్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, షుగర్ ఉన్నవారు సడన్గా బరువు తగ్గిపోతారు, సెక్స్ మీద ఆసక్తి ఉండదు, దాంపత్య జీవితంలో సమస్యలు వచ్చి విడాకులకు దారితీస్తుంది. ముఖ్యంగా మహిళలలో మర్మాంగాలలో అనేక ఇన్ఫెక్షన్స్ వచ్చి సుఖవ్యాధులు వస్తాయి. ఈ 3 సమస్యల నుంచి బయటపడాలంటే ఐ కాఫీతో పాటు ఐపల్స్ని 20 ml 20 ml రోజుకు 2 సార్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి చక్కటి హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే iCoffee మరియు ఐపల్స్ని ఎలా ఆర్డర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇండస్ వివా ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. తను తయారు చేసిన ప్రొడక్ట్లను నేరుగా కస్టమర్లకు అందిస్తుంది. మీరు డైరెక్ట్గా కంపెనీ నుంచే కొనుక్కోవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్న ఆథరైజ్డ్ ఇండస్ వివా డిస్ట్రిబ్యూటర్ వద్ద తీసుకోవాలి. ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ఈ ప్రొడక్ట్లను ఆన్లైన్ ప్లాట్ఫామ్ అయిన అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్నాప్డీల్, పేటిఎంలో కొనకండి. అలా చేయడం ద్వారా మీకు ఎక్స్పైరీ ప్రొడక్ట్ రావచ్చు, డూప్లికేట్ ప్రొడక్ట్స్ రావచ్చు, 100% కస్టమర్ సాటిస్ఫాక్షన్ వర్తించకపోవచ్చు. మీకు ఒరిజినల్ బిల్ కూడా రాకపోవచ్చు. అలాగే ఏదైనా ప్రొడక్ట్ డ్యామేజ్ అయితే ఇన్సూరెన్స్ కూడా కవర్ కాదు. కాబట్టి నేరుగా మీరు కంపెనీ నుండి కొనండి లేదా డిస్ట్రిబ్యూటర్ నుంచి తీసుకోండి. ఫ్రెండ్స్, iCoffee మరియు ఐపల్స్ గురించి అదనపు సమాచారం కోసం సైంటిఫిక్ వ్యాలిడేషన్, పబ్లికేషన్స్, పేటెంట్స్ కోసం i-coffee.in, i-pulse.in వెబ్సైట్లను సందర్శించండి. ఇండస్ వివా కంపెనీకి సంబంధించిన సమాచారం తెలుసుకోవడం కోసం in.indusviva.comని చూడండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్స్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని షుగర్ లేని వారికి, అదేవిధంగా షుగర్తో బాధపడుతున్న వారికి, ఇన్సులిన్ ఇంజెక్షన్ రూపంలో తీసుకునే వారికి తప్పకుండా షేర్ చేయండి. మరింత ఆరోగ్య సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Have a nice day.